Hi friends, welcome to Lakshmi's kitchen. ఈరోజు మనం సరికొత్త విధానంలో కాకరకాయ ఫ్రైని చేసుకుందామండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా మనం కాకరకాయ ఫ్రై కోసం ప్లేట్లో చూపించిన విధంగా చిన్నగా అన్నీ కూడా కట్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే ఈ ప్లేట్లో చూపించిన విధంగా మనం పొడి చేసుకోవడానికి కారం, జీలకర్ర, పచ్చెనగపప్పు, నువ్వులు, కరివేపాకు ఇవన్నీ కూడా, ధనియాలు కూడా ఒక స్పూన్ తీసుకుని ఒక్కొక్క స్పూన్ చొప్పున ఇవి తీసుకోవాలి. అలాగే స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని ఒక చిన్న చిన్నగా కొద్దిగానే మాత్రమేనండి ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకుని మనం ఇవన్నీ మంచిగా చక్కని రంగు వచ్చేంత వరకు చిన్న మీ చిన్న మంట మీద మంచిగా వేయించుకోవాలి. ముందుగా పచ్చెనగపప్పు వేయించుకోవాలండి. తర్వాత ఒకదాని తర్వాత ఒకటి ఈ విధంగా వేసుకుని మనం చక్కగా వేయించుకోవాలి. జీ ధనియాలు, జీలకర్ర వేసుకుని చక్కగా ఈ విధంగా వేయించుకోవాలి. ఎండుమిర్చి వేసుకోవాలండి. ఇప్పుడు ఈ నువ్వులైతే స్పీడ్గా వేగిపోతాయి కాబట్టి ఈ వేడికే సరిపోతుంది కాబట్టి లాస్ట్లో ఈ నువ్వులు వేసుకుని ఈ విధంగా చక్కగా వేయించుకుని మనం మంచిగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామండి, సరిపోతుంది. ఈ విధంగా చక్కగా మనం మాడకూడదు, మంచి రంగులో ఉండాలి. అవి తీసుకుని పక్కన పెట్టుకుందామండి మిక్సీ చేసుకోవడానికి. అలాగే మళ్ళీ అదే పాన్ పెట్టుకుని ఒక వంద గ్రాములు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకుని అందులో జీలకర్ర, కరివేపాకు వేసుకుని అలాగే చీలికలుగా చేసుకుని ఒక ఐదు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఈ విధంగా చక్కగా అవి చిటపట్లాడే వరకు మంచిగా వేగ వేగే వరకు వేయించుకున్న తర్వాత ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అది మంచిగా వేగాలండి, మంచి కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఈ కాకరకాయ వేపుడైతే చాలా బాగుంటుందండి, రుచి కమ్మదనం. మనం కాకరకాయ వేపుడు అనేసరికి మొత్తం ఉప్పేసి నలిపేసి ఆ రసం అంతా పిండేసి అందులో ఉపయోగాలన్నీ పోయిన తర్వాత మనం వే మనం వేపుడు చేసుకుంటే అది అంత ఉపయోగం ఉండదు కాబట్టి ఈ విధంగా వేసుకుంటే చేదు కూడా ఉండదండి. ఈ విధంగా చేసుకుందాం మనం. మంచిగా వేగాలి. కాకరకాయ ముక్కలు వేసేసుకున్నాను. ఇవి చక్కగా మొత్తం అంతా మగ్గిపోవాలండి. పచ్చిదనం అంతా మగ్గిపోయే వరకు చక్కగా చిన్న చిన్న మంట మీద వేగనివ్వాలి. ముందు కొంచెం ఒక ఐదు నిమిషాలు హైలో పెట్టుకుని తర్వాత మంట తగ్గించుకోవాలండి. ఈ విధంగా చూద్దాం. ఈ విధంగా వేగాలండి. చక్కగా వేగిని చూసారా? ఈ విధంగా వేగిన తర్వాత ఒక అర స్పూను పసుపు, ఒక స్పూను సాల్ట్ వేసుకుని మంచిగా కలిపి మనం ముందుగా వేయించుకుని పక్కన పెట్టుకున్నాం కదండి. చల్లారిన తర్వాత నేను ఈ విధంగా మిక్సీ వేసుకున్నాను. ఒక రౌండ్ వేసిన తర్వాత అప్పుడు మరలా రౌండ్లో వెల్లుల్లిపాయలు చెదగొట్టుకుని వేసుకుని మిక్సీ చేసుకున్నాను. కొద్దిగా సాల్ట్ వేసి దాన్ని ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా వేసి చక్కగా ఇదంతా పట్టే వరకు పట్టించాలి. ఈ విధంగా ఉన్నప్పుడు టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ విధంగా వేస్తే ఆ మనం మిక్సీ పట్టినది అంతా కూడా కాకరకాయకి పట్టి చాలా రుచినిస్తుందండి. ఈ కాకరకాయ వేపుడైతే కనుక అన్నం మాత్రం చాలా చక్కగా కలుస్తుంది, రుచిగా ఉంటుంది, చేదు ఉండదు, కమ్మదనం ఉంటుందండి. ఈ విధంగా మీరు కూడా చేయండి. చేసి మీరు ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. కాకరకాయ వేపుడైతే రెడీ అయిపోయిందండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అనేక వీడియోల కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదములండి. మనము వేపుడైతే అయిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతేనండి. వీడియో ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఓకే అండి, బాయ్.